Hi friends, welcome back to Anand education hub. Friends, ఎన్నో రోజుల నుంచి డీఎస్సీ అభ్యర్థుల నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు అనేవి ఫలించినాయి అని చెప్పవచ్చు. సో ఎందుకంటే ఈరోజు మనకి దీని మీద మంత్రి బొత్స సత్యనారాయణ గారు స్పందించడం అయితే జరిగింది. సో దీని మీద ఏం చెప్పారు అనేది ముందుగా చూద్దాం మనం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఏపీడీఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందంటూ ఎప్పటి నుంచో చర్చ సాగుతూనే ఉంది. దీనిపై పలు సందర్భాల్లోనే త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే చెప్పుకొచ్చారు. అయితే డీఎస్సీపై ప్రభుత్వం ఓ నిర్ణయానికి వస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈరోజు మీడియాతో మాట్లాడిన మంత్రి బొత్స గారు రెండు మూడు రోజుల్లో డీఎస్సీపై నిర్ణయం వస్తుందని స్పష్టం చేయడమే జరిగింది. సో దీనిపై చర్చలు జరుగుతున్నట్టయితే తెలిపారు. నిరసనలు అనేవి ఈ ఎలక్షన్ మీద గట్టి ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి ఈరోజు స్పందించడమే జరిగింది. డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వకుండా వెళ్తే ప్రభుత్వ పరిస్థితి ఏంటనేది మన అభ్యర్థులు క్లియర్గా పూసగుచ్చినట్టు చెప్పడం జరిగింది గవర్నమెంట్కి. కాబట్టి ఆ మరుసటి రోజే మనకి ప్రెస్ మీట్ పెట్టి దీని మీద రెండు మూడు రోజుల్లో మీకు ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి మేము ఆలోచిస్తున్నామని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో ఇలాంటి మాటలు గతంలో ఎన్నోసార్లు చెప్పారు, కానీ ఇది మాత్రం ఎలక్షన్ మూమెంట్ కాబట్టి కంపల్సరిగా చేయాల్సిన పరిస్థితి ఇక్కడ గవర్నమెంట్కి ఏర్పడింది. కాబట్టి మనకి రెండు మూడు రోజులు ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుందని అయితే ఆశిద్దాం ఫ్రెండ్స్. కానీ అందులో ఎన్ని పోస్టులు ఉంటాయనే దాన్ని బట్టి కూడా మనం మన నిరసనలు అనేవి ఇంకా కొనసాగించాలా వద్దా అనేది అప్పుడు డిసైడ్ చేద్దాం. సో ఇది ఫ్రెండ్స్, మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించడమే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముందుగా లైక్ చేయండి, ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.